ಅಮ್ಮೈ ಅಮ್ಮೈ ಕ್ಯೂಟ್ ಅಮ್ಮೈ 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 ಚೆನ್ನಿನ ಅಮ್ಮೈ ಕಿ ಹಾರ್ಟ್ ನಿಲ್ಲ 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 ಅಮ್ಮೈ ನಮಹಾ ನೋಡು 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 ಏನಿ ಏನ್ ಏನಂತಾ ಏನ್ ಪೆನ್ ಏನಿ ಎಂ ಪೆನ್ ಎಂ ಪೆನ್ ಯಾಕ ಹಾ ಫೋಟೋ ಹಾಕೋ ಎಲ್ಲಿ ಫೋಟೋ ಮಾಡ್ತೀನಿ ಕೊಡ್ತೀನಿ ಏನ್ ನೀನು ಓರಾಸಲ್ಲ ನಮೇಕুনা ಲಾನಾಕ್ಕೆ એમ లేదు నువ్వు ఓన్టో ಏನಾರಾ ಹೋಗ್ತೀಲ್ಲೋ అవసరం లేదు నాకేం ఓ బంగా నేను కొట్ట తీసుకో ఇగో ఏముంద ఇంతా చేస్తున్నా ఇప్పుడు వలైన నా పెవరూ నా పెళ్ళ సో వెల్కమ్ బ్యాక్ ఈ రోజు వీడియో చేసేందంటే మళ్ళొక రివెంజ్ తో అయితే మేము ముందుకు వచ్చాం ఈ రోజు మారువెంజ్ కాదు ఒక హస్బెండ్ మీద వైఫ్ తీసుకునే రివెంజ్ ఈ రివెంజ్ కూడా ఎందుకంటే ఫస్ట్ అంటే ఒక హస్బెండ్ కి ఎంత ప్రేమ ఉంది ఒక వైఫ్ ఇట్లాంటి రివెంజ్ చేస్తే ఎట్లా ప్రేమ ఉంది చూడు నికి విదలపరించినార్ శాణే చేసిన టార్చర్ ప్రతి ఒక్కటి పరించనా నేను

గుర్తు మాట్లాడుస్తాడుస్తావో ఆయన రివర్స్ మా మీద మమ్మల్ని కొట్టుడు మేము చేపిస్తున్నాం అని రావచ్చు చూస్తా రైట్ ఇదే ఎవరు చెప్పిస్తారు హీరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ అన్ని బాబా అవునా సో ఇప్పుడైతే ఎంట్రీ కావాలి ఒక అనిపిస్తుంది మీకు ఏ తోడు ఏ చిలక ఏ తోడు సరే తోడు ఏ తోడుతో వస్తుందో మ్ అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చెందినకి హార్ట్ నిలోయి నిలో మర్షింద నీతోని అవుతుంది అంటే మళ్ళీ ఇచ్చేసి వచ్చాడు నీకు ఇప్పుడు నిజంగా చేసుకోవచ్చని రిహార్సల్ చేసాడు నువ్వు మరి చేస్తున్నా చిన్న తర్వాత

ఏమైందమ్మా చూడు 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 ఏం పెళ్లి ఎందుకు అంటున్నా రోడ్ మీదే కొట్టింది నువ్వు చేసుకున్నావు నువ్వు కొట్టాలి అయిపోయింది అంటే పైసలు ఇస్తా అర్థమైందా బయట కొట్టినందుకు నేను కొట్టినా అంతే ఇప్పుడు ఏం బాధ కదా ఏదో అమ్మాయితో ఉంటే కొట్టినా పెళ్లి

అట్ల ఇష్టం ఉంటే ఉంటే చెప్పు ఇష్టం ఉండే గుర్తున్నాయి గుర్తున్నాయి నేను కొట్టలేకనా మంచివా గార్దివాడుతున్నావు చె ఇష్టం గురించి ఆమె ఏం చేసుకుంటా అంటే నట్టే ఉంటున్నా నేను మాట్లాడదాంటే మాట్లాడుతున్నాడు ఒక్క అమ్మాయితో అమ్మాయితో చెప్పి అరే ఒక్క పేరు చెప్పు

సరిపోయింది హీరో ఎవరైనా కొట్టుకుని కామెడియన్స్ చంపేసినట్టు నా మీద పడతారేంటి మాట్లాడుతున్నాను దయ్యం నీకు లోపలికెళ్ళి అంటావు అన్న పత్రనుడు పనిచేయ్ ఎప్పుడే చెప్తున్నా నీకు ఎట్లా ఆనందం అనిపిస్తే అట్లా జాతీ అట్లా తిరుగుతూ చెప్పు తీసుకోవాలి చెప్పు తీసుకో ఊవరితో తిరిగి నాకు ఏమన్నా తెలుసా చూపి కింద ఏడుస్తామని

ప్రేమ ఉంది ఎవరి గురించి చేస్తుండవ్ నువ్వు ఇంగో నువ్వు అన్నా ఇంగో అన్నా పెళ్ళైన ఇప్పుడు నీ వైఫ్ అన్నప్పుడు ఇట్లా దండలు వేసుకోని చూస్తే మెంటలు ఎక్కిపోతా

నేను చూసి తట్టుకోలేను అందుకే అది అవును వీడియో చేసినా కదా మళ్ళీ నీకు ఎందుకు కోపం వచ్చింది వీడియో అని నీకు అర్థం కాలేదా మరి ఎందుకు కొట్టినప్పుడు రోడ్డు మీద అందరం ముందు ఎందుకు కొట్టిను వీడియో అయినా కూడా నీ పక్కన అట్లా వీడియోలో చూడటం కూడా ఇష్టం లేదా నాకు ఇష్టం లేదు

కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీ వైఫ్ ప్యాంక్ చేయాలనుకుంటున్నారు వర్ష బాబు మీ వైఫ్ ఏమని ఆమె ఆల్రెడీ వేరే వాడిని పెళ్లి చేసుకుని వస్తుంది నువ్వు ఏం చేస్తావు అంటే ఫస్ట్ రియాక్ట్ అయి తర్వాత నిన్న కొట్టిన దెబ్బలు తీసుకున్నావు అప్పుడు రివెన్ తీసుకోవాలి కొట్టు కొట్టు బాగా కొట్టు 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 రివెన్ తీసుకున్న తర్వాత ప్రేమ లేనట్టు యాక్ట్ చేయి ప్రేమ లేనట్ట అన్నాడు ఇప్పుడు రాకు ఫోన్ చేస్తారు వాళ్ళు అప్పుడు ఏం తెలియనట్టుండు ఇది ఒక్కటి చెప్పిన బాగా నీకు ఛాన్స్ కొట్టడానికి కథమే ఇరగదీసేస్తారు చూడు కాదు రియాక్ట్ కాలే లేకపోతే ఈ ఆలోచన పెళ్లి ప్రాంగి ఎందుకు వచ్చింది నేను కొట్టినట్టు

ఇట్లా వస్తుంది వచ్చి డోర్ తీస్తుంది డోర్ ఏం చేస్తుంది చూడదు వాసన చూస్తుంది ఏ పర్ఫ్యూమ్ వాసన వచ్చింది ఆ కుక్కలాగా వాసన చూస్తుంది వాసన ఏ పర్ఫ్యూమ్ వాసన వస్తుంది నువ్వు నా దగ్గర కూడా వాసన బట్టలు అలా చూస్తావు బాత్రూమ్ పోతే వచ్చి ఫోన్ చేసి అవునా చెక్ చేసపో ఇగో ఇట్లా చెక్ చేస్తూ ఉంటా మ్యారేజ్ లైఫ్ డమేజ్ లైఫ్ ను ఆమిగో నేను చెప్తున్నా నీ లక్క నేను సైకో గాని కాదు ఆ ఓర్ చెప్పులసి సుష్మకు తరువాత చేశానా ఆర్టిస్ట్ అంటే

చంపేస్తారు ఆ సుష్మా గురించి అయితే అసలు చెప్పేస్తాడు ఎవడు రెండోసారి మొగుడే కాడు నేను ఫోన్

నువ్వు నా జీవితంలో ఏముందనే కదా ఇంత చేస్తుందేమో

మా భార్య చాలా మంచిది మీరు అనుకుంటారు అప్పుడప్పుడు సినిమా అయిపోతుంది అని చెప్పి అయితే భార్య నుంచి దొంగ నాటకాలు వేస్తుంటే నా ముందు నటిస్తుంటాడు వాళ్ళ ముందేమో పోయినట్టు పోతాం

ఇది అడగాలి కదా నేను ఒకటి అక్కడ డైలాగ్ ఇగో మనం నడుచుకుంటూ పోతాడు అరే నువ్వు అంటే నాకు ఇష్టం రాకపోతే అని చెప్తా ఎలా చెప్తుంది అరే నువ్వు అంటే నాకు ఇష్టం నువ్వు పోతే ఊరన్నా చెప్పు ఇట్లా చేస్తారా ఒక రూమ్ నిండా వజ్రాలు పెట్టి ఇంకో రూమ్ లో నాకు పెడితే ఆ వజ్రాలు రూమ్ వదిలేసి ఆ రూమ్ కి పోతుంది దాని తర్వాత వజ్రాలు కావాలంటే